తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షం కురిసింది. ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షంతో జనం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పంట నష్టంతో పాటు పిడుగుపాటుకు పలువురు గాయపడ్డారు. తెలంగాణలో ఇవాళ కూడా మోస్తరు వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఆవర్తనానికి సమాంతరంగా ద్రోణి కూడా ఉండడంతో 23 జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో వర్షాలు పడే ఛాన్స్ ఉందని చెప్పారు వాతావరణ శాఖ అధికారులు. ముఖ్యంగా హైదరాబాద్లో భారీ వర్షం పడింది. Lower Tank Bund, Charminar, Uppal, Saroor Nagar, Bandlaguda, Balanagar ప్రాంతాల్లో జోరు వాన పడింది. రోడ్లు జలమయమయ్యాయి. నిన్న సాయంత్రం హైదరాబాద్లో పలు చోట్ల భారీ వర్షపాతం నమోదైంది. హిమాయత్ నగర్లో అత్యధికంగా 9.1, చార్మినార్లో 9 సెంటీమీటర్లు, సరూర్ నగర్లో 8.9, నాంపల్లిలో 8.8 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. ముషీరాబాద్లో 8.7, అంబర్పేటలో 8.5, బండ్లగూడలో 8.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. షేక్పేటలో 8, బాలానగర్లో 7.7, మారేడుపల్లిలో 7.6, అంబర్పేటలో 7.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.